హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే ఈరోజు రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయి, రైతు బంధు సంబంధించిన డబ్బులు పడుతున్నాయా, సో పడితే ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు పడుతుంది, వాస్తవానికి ఈ రోజు పడుతుందా, ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, కొంతమందికే డబ్బులు అయితే వేస్తుందని చెప్తున్నారు. ప్రాతిపదికనంగా కొన్ని జిల్లాలను సెలెక్ట్ చేశారట. వాటిని షాంపుల్గా తీసుకొని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం విడుదల చేయాలని భావిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పంట పెట్టుబడి సాయం జూన్ నెలలో ఇవ్వాల్సింది దాదాపు లేట్ అయింది. దీంతో ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ప్రజలు, రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఈ నెల ముగిసిందంటే దాదాపు ఈ సీజన్ ముగిసినట్లయితే మొత్తానికి మరి 7,500 రూపాయలు వేస్తారా, 15,000 రూపాయలు వేస్తారా, వివరాలనే వీడియోలో తెలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిది వచ్చేసి మనకు రైతు బంధు, అనగా గత ప్రభుత్వం రైతు బంధు, ఈ ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసాగా పేరు మార్చింది. అయితే ఇందులో ఎకరానికి 7,500 రూపాయలు ఎన్నికల హామీలో భాగంగా ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని చెప్పింది. గత ప్రభుత్వం ఆల్రెడీ ఒక సీజన్లో 5,000 రూపాయలు అయితే వేసింది. ఆ నివేదిక గణాంకాల ప్రకారం 68 లక్షల మంది దాదాపు 5 ఎకరాల వరకు అయితే ఉన్నారట. మొత్తానికి సీలింగ్ ప్రభుత్వం పెట్టాలని ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ సంబంధించి ఏదైతే ఎంతమందికి విడుదల చేయాలి, అదేవిధంగా దీనికి సంబంధించి ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో ప్రతిపాదికన శాంపిల్స్ తీసుకున్నప్పుడు రైతు భరోసా కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో అందరూ కూడా చెప్తుంది 5 ఎకరాలు లేదా 10 ఎకరాలు ప్రభుత్వం విడుదల చేయాలని చూస్తుందట. అయితే కొంతమంది రైతులు 20 ఎకరాల వరకు వేయాలని చూస్తుంది. మొత్తానికి ఇవన్నీ కూడా మనం చెల్లించే పనులే కాబట్టి ప్రభుత్వం ఒక రూపాయి కూడా అప్పనంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న విధంగా వందల ఎకరాలు రియల్ ఎస్టేట్ వెంచర్లు వ్యవసాయం సాగు చేయని భూములకైతే వేయడంతో ఒక ఎకరం ఉన్న రైతు, 100 ఎకరాలు ఉన్న రైతు, ఒక ఎకరం ఉన్న రైతుకేమో 5,000 రూపాయలు వచ్చింది. వందల ఎకరాలు ఉన్న రైతులకేమో దాదాపు 5 లక్షలు ఈ రకంగా రావడంతో ఆ విలాసాలకైతే వాడుకున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన లబ్ధిదారులకే ఈసారి అయితే డబ్బులు అయితే వేస్తున్నామని చెప్తున్నారు. సో ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు అయితే ఉంది. మొత్తానికి సెప్టెంబరు చివరాఖరి కల్లా ఈ డబ్బులు అయితే విడుదల చేయనట్లు, అది కూడా ఎకరానికి రెండు దఫాల్లో కలిపి మొత్తానికి కాంగ్రెస్ మేనిఫెస్టోలో విడుదల పెట్టింది కాబట్టి ఈసారి 15,000 రూపాయలు అయితే జమ అవుతాయి అన్నమాట. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరద ఎవరైతే నష్టపోయారో పంట నష్ట పరిహారం కింద కొన్ని జిల్లాల్లో అయితే డబ్బులు అయితే 10,000 రూపాయలు ఎకరానికి పడుతున్నాయండి. దాంతోపాటు ఈ నెల 17వ తారీఖున ప్రజాపాలన సిద్ధమవుతుంది కాబట్టి మూడు పథకాలు అయితే ప్రారంభమవుతున్నాయి. దీంతో లింక్ చేసి రైతు భరోసా కూడా ఇవ్వాలని చూస్తున్నారట. అదేంటంటే మనకు రైతులందరికీ ఇప్పటికే రైతు రుణమాఫీ కొంతమందికి అయిందని, కొంతమంది కాలేదని, దీనికి సంబంధించి ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నారు. అలా కాకుండా రేషన్ కార్డును తీసుకోవాలని, ఇక తొందరలోనే మనకు రేషన్ కార్డు ఈ నెల 17 తారీఖున ప్రభుత్వం అయితే అప్లికేషన్ చేసుకోవడానికి సిద్ధమైంది కాబట్టి కొత్త రేషన్ కార్డులు అయితే వాటి ప్లేస్లో మార్చి ఇవ్వబోతున్నారట. ఇక రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇవ్వనున్నారు. దాంతోపాటు ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈసారి బతుకమ్మ కానుకగా పూర్తి స్థాయిలో ఏదైతే బతుకమ్మ చీరలు ఇవ్వకుండా మహాలక్ష్మి పథకం 2500 రూపాయలు ఇవ్వాలి. 6 గ్యారెంటీలకు సంబంధించి 100 రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పారు కాబట్టి ఇవ్వకపోవడంతో మహిళలు వ్యతిరేకత ఉండే అవకాశాలు ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాటి ప్లేస్లో వాటి రూపంలో నగదును ఇవ్వాలని చూస్తుందట. 1500 రూపాయల నుంచి 2000 రూపాయలు ఇస్తే కనీసం బతుకమ్మ కానుకగా మహాలక్ష్మిలో ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు సూచన. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు భరోసా సంబంధించినటువంటి ఏదైతే యాప్ ఉందో అందులో రుణమాఫీ సంబంధించి కాని వారి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తున్నారు. కొత్తగా యాప్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతో పాటు ప్రతి రైతు కూడా ఏదైతే పంపు సెట్లు కూడా ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆ రైతులకు సంబంధించి అదేవిధంగా పిఎం కిసాన్ డబ్బులు అయితే మనకు తొందరలోనే ఈ నెలాఖరికి విడుదలయ్యే అవకాశాలు అయితే ఉందట. సో మొత్తం మీద ఇటు 7,500 రూపాయలు ఎకరానికి, అంటే రెండు సీజన్లు కలుపుకుంటే 15,000 రూపాయలు, అవి 2,000 రూపాయలు, అంటే మొత్తానికి దాదాపు మనకు ఈ నెల చివరాఖరికి ఇవన్నీ డబ్బులు అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఈ వారంలో మనకు వారం అయిపోయింది, వచ్చే వారం నుంచే ప్రభుత్వం పూర్తి స్థాయిలో బ్యాంకులు కూడా పని దినాలు ఉంటాయి కాబట్టి వాటిని ఫోకస్ పెట్టి ఉంటాయి. అయితే కొన్ని జిల్లాలు షాంపుల్గా తీసుకొని అందరికీ కూడా వినాయక చవితి కానుకగా మొత్తానికి కొంతమందిని ర్యాండమ్గా సెలెక్ట్ చేసి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి వాటిని అయితే ప్రభుత్వం అయితే దృష్టి తీసుకొని అందరికీ ఒకేసారి విడుదల చేయాలని ఇప్పటి నుంచే కసరత్తు అయితే చేస్తుందట. కొంతమందికి మెసేజ్లు కూడా వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించడం జరిగింది అనమాట. పిఎం కిసాన్ సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే అందరూ కూడా ఈ కేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. చేసుకోకపోవడం వల్ల పూర్తి స్థాయిలో అందరూ కూడా మిగిలిపోయారట. తప్పనిసరిగా రాష్ట్రాల సహకారం ఉంటే పిఎం కిసాన్ డబ్బులు పడతాయని మోదీ చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ కేవైసీ చేసుకునేలా ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. దీనికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గతంలోనూ ఎవరైతే ఈ కేవైసీ చేసుకోలేదో వాళ్లకు ఈ వ్యవసాయ అధికారులే డైరెక్ట్ నేరుగా ఫోన్ చేసి పోస్ట్ ఆఫీస్ లేదంటే బ్యాంక్ అకౌంట్ లింక్ చేసి డబ్బులు వేసే విధంగా ప్రయత్నాలు చేశారు. గతంలో కొంతమందికి 16, 17 విడతలు కూడా డబ్బులు వచ్చాయి. కాబట్టి ప్రభుత్వం చెప్తుంది అంటే అందరూ కూడా ఈ కేవైసీ చేసుకోండి, మీకు 16వ విడత, 17వ విడత, 18వ విడత రాకపోయినా అవన్నీ కూడా ఒకేసారి విడుదలవుతాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దని చెప్తున్నారు అనమాట.